ఓటర్ల సంఖ్య కాదు ఇది, ముప్పై రెండు కోట్లని కాదు. ఒక్కొక్క గణంలో కొన్ని కోటాను కోట్ల మంది ఉండవచ్చు కాక, కానీ అట్లాంటి కాల విభజన కానీ సంఖ్య విభజన కానీ చేయలేనటువంటి పరమాత్మ దివ్య సన్నిధానంలో ఉపనిషత్ వాక్యం ఏం చెప్పింది ఇప్పుడు? బ్రహ్మ విదాప్నోతి పరం తదేషాభ్యుక్త సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ యో ప్రళయాన్ని శాసించేది అధికారంగా ఎవరింట్లో వాళ్ళదే కదా పెత్తనం. ఈ జగత్ సృష్టి అంతా కూడా ఆయనే అధ్యక్షత వహించి జగత్ కుటుంబిన జగద్రక్షణార్థం అవతీర్ణస్య అనే సంకల్పం చేసుకుంటున్నాం. కాబట్టి ఆ పరమాత్మ పునఃసృష్టి చేయాలనుకున్నప్పుడు పృథివీ, అప్పు, తేజో, వాయురాకాశాలను సృష్టించాడు. సృష్టించిన తర్వాత అన్నాత్ పురుష, అన్నంలోంచి పురుషుడు ఆవిర్భావం చెందాడు. అందుకసే మనకి అన్న గత ప్రాణాలు అంటున్నాం. ఆ అన్నం బ్రహ్మే దివ్యజానాత్, అన్నం బ్రహ్మ పదార్థమా చెప్పాలి ఇక్కడ ఎవరైనా. అన్నం బ్రహ్మ పదార్థమే అయితే అది శాశ్వతంగా ఉండిపోవాలి కదా. మూడు గంటల్లో జీర్ణమైపోతుంది, భ్రష్టమైపోతుంది. కాబట్టి ఇది కాదు అనుకున్నాడు భృగు మహర్షి కోరాడు. తర్వాత మనో బ్రహ్మే దివ్యజానాత్, మనసే బ్రహ్మరా అన్నాడు.